బిజెపికి చిత్తశుద్ధి ఉంటే బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు నిర్వహించాలి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్. భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీకి చిత్తశుద్ధి ఉంటే ఒకే రోజు ఎన్నికలు, ఒకే రోజు బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు నిర్వహించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ డిమాండ్ చేశారు. ఈ మేరకు విశాఖ నగరంలోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పొలిటికల్ పవర్ ద్వారానే బీజేపీ పార్టీ గెలిచింది. ఈవీఎం వ్యవస్థ ఉన్నంత వరకు ఇతరులు ఎవరిని గెలవనివ్వరని పాల్ మండిపడ్డారు. ఒకప్పుడు నరేంద్ర మోడీని తిట్టిన చంద్రబాబు ఈరోజు మోడీ జపం చేస్తున్నారు. ప్యాకేజీ స్టార్లందరూ బయటకు వచ్చి నాతో కలవాలన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం అమలు పరచలేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నీరసపడితే నేనే ధైర్యం చెప్పాను. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని చెప్పి ప్రజలను మభ్యపెడుతున్నారు.
అమెరికా ట్రంప్తో యుద్ధం ఆడతా, ఇండియన్స్ని కాపాడతా. మరి నా దేశమో నా మోదీ నోరు మూసుకుంటుంటే, జైశంకర్ చప్పట్లు కొడుతుంటే, ముఖ్యమంత్రులు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఒక్కడిని ఎన్ని పోరాటాలు చేయగలను పొలిటికల్ పవర్ లేకుండా? నేను ఒక ఎంపీ అయితే చేసి చూపిద్దును. ఎప్పుడు ఎంపీ రాజ్యసభ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు, బీజేపీ వాళ్ళు ఇచ్చారు, 2005లో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇప్పుడు నేను రాజ్యసభ ఎంపీ తీసుకుందామా అన్న తలంపు కూడా వచ్చింది ఎవరైనా ఇస్తే. ఎందుకంటే నా వాయిస్ పార్లమెంట్లో ఉండాలా, 200 దేశాల్లో ఉండాలని. ఇవ్వకుండా చేస్తున్నారేమో ఇతరులు. ఈవీఎంలు ఉన్నంత వరకు నన్ను గెలనివ్వరు, అది confirm. Election commission miserably failed, judiciary miserably failed by rejecting my public interest litigation in the Supreme Court to call for the elections with ballot paper like every other democracy in the world. Don't you understand, you judiciary judges? What the hell is going on? Why you are rejecting my public interest litigation pills? God will not tolerate, and your families will not be blessed, and you will be held accountable. Judges, listen carefully, because there are few good judges. Stand strong, ready to die, ready to lose job. Gandhiji lost his life.
but did not surrender. Ambedkar ji lost his powerful position but did not surrender, kicked his ministry position. Where are they? Everybody surrendering. I thought only Chiranjeevi, Pawan Kalyan, Nagababu, package star surrender. Chandra problem solve చేయాలి. ఎలక్షన్స్ బ్యాలెట్ పేపర్లో అవ్వాలి, సేమ్ డే అవ్వాలి, సేమ్ డే కౌంట్ అవ్వాలి. అమెరికాలో అయినట్టు, 180 దేశాల్లో అయినట్టు, లేదా ఈ దేశంలో హోప్ లేదు. డాక్టరు పేషెంట్కి ప్రాబ్లం ఏంటి, జబ్బేంటి, ఆ జబ్బుకి సరి అయిన మందేంటి, ఆ మందు పేషెంట్ ఎలా తీసుకోవాలి. నేనంటే మోదీకి ఇంత భయం ఎందుకు? 1,00,000 కోట్లు, 5 లక్షల కోట్లు ఇచ్చిన ఆయన ఫారెన్ మినిస్టర్ ఇస్తానంటే వద్దా? ఆయన గంటల గంటలు నా ముందు నా పాద పూజ చేసిన వాళ్ళకి నేను పట్టించుకోలేదే. మీ కళ్ళ ముందు ఈ 10 సంవత్సరాల్లో ఎవరైనా ఉన్నారా? వీళ్ళు సంవత్సరాలు వెయిట్ చేశారు జగన్మోహన్, పవన్ కళ్యాణ్ 5 సంవత్సరాలు అమిత్ షా అపాయింట్మెంట్కి. మళ్ళీ సరెండర్ అయిన తర్వాత ఇప్పుడు కలుస్తున్నాడు. నేను 5 నిమిషాలు వెయిట్ చేయకుండా వాళ్ళు ఎన్నిసార్లు కలిశాను? 25-30 సార్లు కలిశాను. ఇంకెక్కువే ఉంటాయి. 10లో 9 సార్లు మీడియాకి ఇన్ఫార్మ్ చేయలేదు. చూస్తున్నారు, ఫోటోలు వస్తున్నాయి, మీటింగులు అవుతున్నాయి, చూస్తున్నారు. ఇంక చెప్పుకోవడం ఎందుకు? ఈ దేశం బాగుపడాలి అంటే ఈ 4 పిల్లర్స్, ఎగ్జిక్యూటివ్ పాడైపోయింది, ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ నడుపుతుంది. ఎలక్షన్ కమిషన్, జ్యుడిషియరీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. ఎలక్షన్ పిటిషన్ బ్యాలెట్ పేపర్లో చేయమంటే ఆయన ఏం జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి రవియా రాజీవా, రివ్యూ పిటిషన్ కూడా లాస్ట్ మంత్ డిస్మిస్ చేశాడు. ఇంత రుజువులు పెట్టిన తర్వాత బీజేపీకి ఖైదీల్ని మన వాళ్ళని టెర్రరిస్ట్లా పంపుతుంటే మోదీ నోరిప్పుడే, జైశంకర్ చప్పట్లు కొడతాడే పార్లమెంట్లో, ప్రిజనర్స్ అందరినీ అలాగే పంపిస్తాడట. ఒరే బుద్ధి లేని గాడిని, టెర్రరిస్టులు, క్రిమినల్స్ సౌదీ అరేబియా వాళ్ళు 17 మంది అమెరికన్ 3,000 మందిని చంపిస్తే వాళ్ళ బంధు ప్రియులు సౌదీలందరినీ స్పెషల్ ఫ్లైట్లో పంపారు, అమెరికన్ ఫ్లైట్లో. 2001 సెప్టెంబర్ 11 అటాక్ అయితే 13ని 6 గవర్నర్లు నాతో ఉంటుండగా నేను అపోజ్ చేశాను. ఈ ఈ పనికి మాలోళ్ళకైనా బుద్ధి ఉందా? ఈ సెక్యులర్ పార్టీస్ అంటాయి. పోనీ కేజ్రీవాల్ కాంగ్రెస్ కలిసి చేయొచ్చు కదా. ఈ ఎలక్షన్ రిజల్ట్స్ 1 వీక్ బ్యాకే నేను ఆమ్ ఆద్మీ పార్టీ నెంబర్ 2 నెంబర్ 3 అనొచ్చు. సత్యేంద్ర జైన్ గారు ఎవరైతే నన్ను కలవడానికి నా దగ్గరికి 2 టైమ్స్ వచ్చారో ఆయన ఇంటికి నన్ను డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను. కేజ్రీవాల్ గారి ఇంటికి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను, మాట్లాడాను. డిన్నరే చేయలేదు కేజ్రీవాల్ ఇంట్లో, అంత బిజీ అయిపోయాను 2 అవర్స్ మాటల్లోనే. అప్పుడే వారికి చెప్పాను క్లియర్గా, కేజ్రీవాల్ మిమ్మల్ని, మనీష్ సిసోడియాని, జైన్ గారిని ఓడిస్తారు, జైల్లో పెడతారు, బీజేపీ అధికారంలోకి వస్తుంది అని క్రిస్టల్ క్లియర్గా. అదే జరిగింది. ఈ దేశంలో ప్రధానమంత్రిగా నేను అన్న ప్రతి ఒక్కరిని ఈ బీజేపీ పార్టీ చంపైనా చంపేశారు, సరెండర్ అయినా అయిపోయారు చాలామంది. దానికి ఎగ్జాంపుల్ జయలలిత సరెండర్ అవ్వనందుకు జైల్లో పెట్టారు, ఆ తర్వాత హాస్పిటల్కి పంపించారు, మళ్ళీ తిరిగి రాలేదు బయటికి 70 రోజులు 100 రోజులు. 2 లాలూ ప్రసాద్ యాదవ్ సరెండర్ అవ్వనందుకు జైల్లో పెట్టారు. Prime minister candidate, only railway minister, 50,000 కోట్లు ప్రాఫిట్ చూపించిన ఆయన. నెంబర్ 3 శరద్ పవార్ సరెండర్ అయ్యాడు కనుక వదిలేశారు, లేకపోతే జైల్లో పెట్టేసును. నెంబర్ 4 నవీన్ పట్నాయక్ తెలివిగా సరెండర్ అయినట్టు చూపించాడని ఎలక్షన్లోనే ఫినిష్ చేశారు. నెంబర్ 5 అంటే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్లు మమతా బెనర్జీ ఎమ్మెల్యేగా గెలవనివ్వలేదు లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో. ఏం చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. నెంబర్ 6 ములాయం సింగ్ యాదవ్ పేరే చెప్పలేదు, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్, నా మిత్రుడి శిష్యుడు, ఫినిష్ చేసేసారు. నెంబర్ 7 నితీష్ కుమార్ సరెండర్ అయిపోయాడు గనుక ప్రధానమంత్రి ఆశలు వదులుకొని నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావా జైల్లో ఉంటావా, డైరెక్ట్ స్పీచ్. బాబు ముఖ్యమంత్రిగానే ఉంటాను, మీతోనే ఉంటానని 18 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు బీజేపీతోనే ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు గారు మోదీ ఎవడు, మోదీ యూజ్లెస్ ఫెలో అన్న చంద్రబాబు నాయుడు, మోదీని తిట్టిన చంద్రబాబు నాయుడు ఎప్పుడో కాదు, సిగ్గులేని చేంది ఎకానమీ. కాంగ్రెస్ 1,00,000 కోట్లు సంవత్సరానికి అప్పు చేస్తే మోదీ 1,00,000 కోట్లు నెలకు అప్పు చేస్తున్నాడు. అన్నీ తెలుసుండి నువ్వు డ్రామాలు ఆడుతున్నావే. చనిపోయిన తర్వాత నీ ఫైనల్గా 10వ వ్యక్తి కేజ్రీవాల్. చెప్పాను, చెప్పిన మాట వినలేదు. మెసేజ్లు కాల్ చేస్తామన్నారు సత్యేంద్ర జైన్ గారు, సార్ మీ మద్దతు మాకు కావాలి, ట్రంప్ టైంలో 2020లో ఆయనకి పెద్ద హెల్ప్ చేశాను, మేము చాలా గ్రేట్ఫుల్, కాల్ చేస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడేంటి, తెలుగు రాష్ట్రాలే దేశానికి దిక్కు, ఇది సబ్జెక్ట్. ఎలక్షన్ కమిషన్ న్యాయం చేయదు, ఎలక్షన్ కమిషన్ మోదీకి తొత్తు. దానికి ఉదాహరణ విశాఖపట్నం పార్లమెంటు సీటే. 3 లక్షల ఓట్లు రావాల్సిన భరత్కి 9-10 లక్షలు ఎలాగోట్లు వచ్చాయి? ఎవ్వడు జవాబు చెప్పలేని ఆన్సర్ అది. అదే రుజువు మా నాన్నగారు బూత్లో 24 ఓట్లు, మా నాన్నగారు, మా సిస్టర్, మా బ్రదర్ వీళ్ళందరూ 24 మంది నాతో వెళ్ళి ఓట్లేశారు. 2 ఓట్లే ఆ బూత్లో కనబడడం ఏంటి? ఇంకెంతకన్నా రుజువులు ఏం కావాలి? 3 ప్రాబ్లమ్స్ ఇక్కడ. మరోసారి తెలుగులో అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను. జగన్ గెలిచాడు, అది జగన్కు తెలుసు. పారిపోయాడు బెంగళూరు, డిప్రెస్ అయిపోయి దాక్కున్నాడు. తిట్టా, ఏయ్ తమ్ముడు రారా బయటకు, నువ్వు నీ తరపున నేను పోటీ చేస్తా అని నేను వార్నింగ్లు ఇవ్వబోసరికి ఆయన కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకు? ప్రాణం పెట్టు అవసరమైతే, నాతో కలు రా, కలిసి పోరాడదాం. ఎంతమంది పవన్ కళ్యాణ్ ఎంతమందినే ఎదిరించాం, మర్చిపోవద్దు. నువ్వు వచ్చినా రాష్ట్రం బాగుపడదు జగన్. ఎందుకు? ఇప్పుడు కొంత 10-13 లక్షల కోట్ల అప్పు, ఇంకో 10-13 కోట్ల లక్షల అప్పు. నేనైతే అప్పు తీర్చగలను, నువ్వైతే రాజకీయం చేయగలవు. ఎంత మంచి కాంబినేషను రావాలి కదా. ఎప్పుడైనా తిట్టానని కోపం ఎందుకు? నేను తిడితేనే నీకు ఆశీర్వాదాలు, నేను తిడితేనే నీకు దీవెనలు. ఒక తండ్రి లాంటోడిని, వయసులో నీకంటే పెద్దోడిని, ప్రపంచ అనుభవం ఉన్నోడిని, కలిసి పోరాడదాం, రాష్ట్రాన్ని కాపాడదాం. ఇంత ఓపెన్ ఆఫరింగ్ ఎవరైనా ఇస్తారా? విజయసాయిరెడ్డిని నమ్మావు, నిన్ను ముంచేశాడు. షర్మిల నమ్మావు, నిన్ను రోజూ తిడుతుంది ప్యాకేజ్ స్టార్.